పులివెందుల ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత మన వైసీపీకి అట్రాక్షన్ స్టార్, అట్లాగే పాపం చాలా రోజులు అజ్ఞాతంగానే వెళ్ళిపోయినటువంటి మన శ్రీరెడ్డి కూడా మీడియా ముందుకు వచ్చి పాపం పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం పైన ఓదార్చింది. ఎట్లాగో శ్రీరెడ్డి వచ్చాడుగా, శ్రీరెడ్డి వచ్చింది కాబట్టి శ్రీరెడ్డితో పాటు byreddy siddharth reddy కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు. byreddy siddharth reddy అసలు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు చూడండి. చూసిన తర్వాత ఆ వీడియో మీద మనం మాట్లాడదాం. మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
పులివెందులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 683 ఓట్లు వేసిన తెలుగుదేశం పార్టీ ఏజెంట్లకు నా ధన్యవాదాలు. ఎందుకంటే తెలుగుదేశం ఏజెంట్లకు కూడా వైసీపీ పైన ఇంత అభిమానం ఉందని నాకు నిన్ననే తెలిసింది. కాబట్టి ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అన్న, ఎవరైతే ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి లోపల నుంచి రావడం లేదు నవ్వు వాళ్ళకి. ఎందుకంటే 10,000 ఓట్ల కోసం మనమందరం టికెట్లు కన్ఫర్మ్ చేసుకునేమేందిరా అని బాధపడుతున్నారు వాళ్ళే. అది కేవలం 10,000 ఓట్లుండే జెడ్పీటీసీ. ఆ ఎలక్షన్ల కోసం మంత్రులు, ఎమ్మెల్యేలు, 800 మంది పోలీసులు, ఐజీ గారు, ఎస్పీ గారు అన్ని పనులు వదిలిపెట్టుకుని పాపం ఆ గండికోట బాలిక మిస్సింగ్ కేసును కూడా విడిచిపెట్టి కేవలం ఒక జెడ్పీటీసీని గెలిపించేదానికి ఇంతమంది యంత్రాంగం దిగినప్పుడే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలమైన నాయకుడు అనేది మనం అర్థం చేసుకోవాలా. ఏదో పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కథ అయిపోతుంది అని అనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం. నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, నంద్యాల బై ఎలక్షన్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టేదానికి మొత్తం రాష్ట్రంలో ఉండే యంత్రాంగం అంతా దిగి ఓడగొట్టినారు. ఆ రోజు ఓడగొట్టిన తర్వాత సంవత్సరం రోజులకే ఎన్నికలు వస్తే 151 సీట్లు, అదే నంద్యాలలోనే 35,000 మెజార్టీ. కాబట్టి ఇది జెన్యున్ ఎలక్షనా కాదా, పోలింగ్ జరిగిందే రిగ్గింగ్ జరిగిందే అనేది నాకన్నా బాగా, మీకన్నా బాగా, పోలీసుల కన్నా బాగా, ప్రతిపక్షానికన్నా, అధికార పార్టీ కన్నా బాగా ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రజల యొక్క ఆలోచనలను
సో చూసారు కదా byreddy siddharth reddy గారు, 10,000 ఓట్ల కోసం మీరు ఈరోజు పెద్ద ఎత్తున పోలీసుల్ని అలాగే ఎమ్మెల్యేలని మంత్రుల్ని ఉపయోగించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎవరెవరైతే ఇక్కడ వచ్చి పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో ఓడిపోతారు అని చెప్పేసి మనోడు ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. దానికి ఉదాహరణగా ఏం చెప్పాడంటే, నంద్యాల బై ఎలక్షన్స్లో మీరు ఏ విధంగా అయితే గెలిచారో ఆ తర్వాత 35,000 ఓట్లతో నంద్యాలలో మీ పార్టీ ఓడిపోయింది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్యాన్ ప్రభంజనం వేసింది అని చెప్పాడు. అన్నా, ఇంతకుముందు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక క్రేజ్ ఉండేది. ఆ క్రేజు తోటి నిజంగానే జగన్మోహన్ రెడ్డి వచ్చినా ఏమన్నా వచ్చినా ఇరగదీస్తాడేమో, పొడుస్తాడేమో, రాష్ట్ర భవిష్యత్తు మారుస్తాడేమో. అలాగే ఆయన ఎలక్షన్స్ అప్పుడు ఊరు వాడ ప్రచారం చేసి నేను అధికారంలోకి వస్తే జాబ్ క్యాలెండర్ ఇస్తా, మెగా డిఎస్సి నిర్వహిస్తానంటే అబ్బా యువత ఏంటంటే మా బతుకులు మారిపోతున్నాయి, మా భవిష్యత్తు మారిపోతుంది కానీ ఉద్దేశంతో 2019లో ఎగేసుకుని వెళ్ళి గుద్దారు. గుద్దిన తర్వాత అందరికి అర్థమైంది ఏందయ్యానంటే, అయ్యా ఆయన మన ఓట్లని మాత్రం తీసుకుని ఆయన ముఖ్యమంత్రి అయ్యి మనందరి చేతుల్లో చెప్పబెట్టాడు అని అర్థమైంది. నీకు కూడా 2019 ముందు byreddy siddharth reddy అంటే మంచి క్రేజ్ ఉండేది, రాష్ట్ర వ్యాప్తంగా క్రేజ్ ఉండేది. It's not YCP కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక క్రేజ్ ఉండేది. నువ్వు మాట్లాడేటప్పుడు బహుశా వయసు ప్రభావమో లేకపోతే యంగ్స్టర్గా ఉండి నువ్వు మాట్లాడేటప్పుడు చాలామంది అట్రాక్షన్ అయ్యేవాళ్ళు. తర్వాత 2019 తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక నువ్వేదో శాప్ డైరెక్టర్ అయిన తర్వాత నువ్వు సావాసాలు చూసి షికారుపేట సారాయి కాసుకునే వాళ్ళతోటి, ధూల్పేటలో గంజాయి ధూల్పేటలో గుడుంబ అమ్ముకునే వాళ్ళతోటి, లేకపోతే పబ్బుల్లో అమ్మాయిలతోటి వ్యాపారాలు చేసే వాళ్ళతోటి, ఇట్లాంటి వాళ్ళతోటి నీ సావాసాలు చూశాక అప్పుడు అర్థమైంది ఏంటంటే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ షికారుపేట సారాయి కాసుకునే బ్యాచ్లో ఇలాంటోడు వైసీపీలో ఉన్నాడంటే ఖచ్చితంగా అలాంటి బ్యాచ్ అయితేనే ఆ పార్టీలో ఉంటాడు అని చెప్పి ప్రజలు కూడా విశ్వసించారు. అందుకని చెప్పేసి 2019లో ఏదైతే నువ్వు ప్రాతినిధ్యం వహించావో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో, నేను నా మూలంగానే అతను గెలిచాడు, నా మూలంగానే అతను గెలిచాడు అన్నాడు. 2024 వచ్చేసరికి అదే నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిపించడంలో అక్కడ ప్రజలు ఎంత కీలక పాత్ర పోషించారో ఒకసారి నువ్వు అర్థం చేసుకోవాలి. నేనంటే మొన్న ఎప్పుడో వెళ్ళి షికారుపేట కాడికి వెళ్ళి, ఏందిరా అయ్యా మీరు సారా కాసుకునే వాళ్ళు, మరి ఏందిరా జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేయలేదని అంటే, మీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఎక్కడ అమ్ముకుంటున్నాడు, మొత్తం మీ జగన్మోహన్ రెడ్డి అమ్ముకుంటున్నాడు కదా, అందుకని చెప్పేసి మాకు కడుపు మండి ఓట్లు వేయలేదని చెప్పారంట. ఎవడన్నా యంగ్స్టర్ అంటే, యూత్ కుర్రాడంటే ఏ దేని గురించి మాట్లాడతాడు? మంచి యంగ్స్టర్ ఒక 10 మందికి ఆదర్శంగా ఉండాలంటే ఎవరి గురించి మాట్లాడతారంటే మంచి IT కంపెనీల గురించి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి, లేకపోతే మంచి కంపెనీల గురించి, లేకపోతే బెటర్ ప్లేస్మెంట్స్ కల్పించి ఎలా కల్పించాలి వీటి గురించి మాట్లాడతారు. కానీ మనోడు షికారుపేటలో సారాయి గురించి, ధూల్పేటలో గుడుంబా గురించి, అట్లాగే పబ్బుల్లో గలీజ్ వ్యాపారం గురించి, అలాగే క్లబ్బుల్లో పేకాట గురించి, ఇట్లాంటి వాటి గురించి మనోడు మాట్లాడతాడు. ఎందుకంటే మనోడు రేంజ్ అది. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఉంటాడు, బ్యాక్ బెంచ్ స్టూడెంట్ ఉంటాడు, మిడిల్లో ఉన్న స్టూడెంట్ ఉంటాడు. కాబట్టి మన అన్న ఏంది అనేది మీ అందరూ తెలిసిన విషయం. కాబట్టి byreddy siddharth reddy నేను చెప్పేది ఏంటంటే మీ ఊపులకు అదిరేవాడు బెదిరేవాడు అసలు ఎవడు లేడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు కూడా కుప్పంలో మేము కొట్టాం, రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నీ కూడా మా అన్న బటన్ నొక్కుతున్నసరికి బటన్ను చూసి మేము మా సంక్షేమాలు చూసి ప్రజలు ఓట్లేశారన్నారు. 2024 వచ్చేసరికి ఏమైంది? చెప్పు తీసుకొని తెగేలా కొట్టేశారు. వద్దురా బాబు అని చెప్పేసి మిమ్మల్ని అందరం తీసుకెళ్లి బంగాళాఖాతంలో పడేసి 11 సీట్లు ఇచ్చారు. 2024 ముందు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో 3 ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టినప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది. ఈ రోజు కూడా మీరు దాన్ని గ్రౌండ్ లెవెల్ రియాలిటీని తెలుసుకోక ఈవీఎంల ఎఫెక్టు, ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది, ఇలాంటివి టైంపాస్ మాటలు చెప్పుకుంటూ టైంపాస్ చేసుకుంటున్నారు. కానీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన వద్దు, జగన్మోహన్ రెడ్డికి పరిపాలించేటువంటి అర్హత లేదు, జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వదు, జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇలాంటి byreddy siddharth reddy లాంటి వాళ్ళు, బుల్బుల్ సిద్ధార్థ రెడ్డి లాంటి వాళ్ళు అందరూ కూడా పెద్ద హీరోల్లాగా, పెద్ద మొగోళ్ళలాగా మార్కెట్లో చలామణి అవుతారు. చూపులకు మాత్రమే కానీ చేతలకు సున్నా. ఆ బూతులు తిట్టడానికి తప్పనిచ్చి పనులు చేయటానికి పనికిరానటువంటి దద్దమ్మలు వైసీపీలో ఉన్నారని రాష్ట్ర ప్రజలు డిసైడ్ చేసుకున్నారు. కాబట్టి మన వాళ్ళందరినీ కూడా కట్టకట్టి బంగాళాఖాతంలో పడేశారు. ఇంక ఇప్పుడు ఈయన వచ్చి జగన్మోహన్ రెడ్డి కింద జాకీలు బిగించి పైకి లేపుతా ఉన్నాడు. ఏం దేనికే దిక్కు లేదు. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నాడు, చివరికి షాప్ డైరెక్టర్ అయిపోయాడు. అదే చంద్రబాబు నమ్ముకున్నటువంటి బైరెడ్డి శబరి గారు ఎంపీ అయి కేంద్రంలో మాట్లాడుతున్నారు. సో డిఫరెంట్ ఉంటుంది, ఏ ఏ ఏ జాతి పక్షి ఆ గూట్లోకి చేరిద్ది. కాబట్టి మనమంతా మార్కు లిస్టులు కొట్టేయటము, గంజాయి వ్యాపారం చేయటము, డ్రగ్స్ వ్యాపారం చేయటము, కాలేజీ స్టూడెంట్స్ మీద దందా చేయటము, ఇలాంటివి మన స్థాయి దగ్గర రేంజ్లో మనకు ఉంటాయి. అవతల వ్యక్తులు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఎవరి స్థాయి వాడిది. కాబట్టి byreddy siddharth reddy ఆయన స్థాయిలో ఆయన మాట్లాడాడు. ఎందుకంటే షికారుపేటలో సారాయి కాసుకునే భాషలో ఆయన మాట్లాడినాడు, ఏం తప్పేం లేదు. ఆయన్ని మనం తప్పు మాట్లాడలేదు. ఆయన పెరిగినటువంటి వాతావరణం, ఆయన ఉన్నటువంటి పార్టీ యొక్క విధానం కాబట్టి అట్లాగా ఆయన ఉండటంలో తప్పు లేదు. కుర్రాడు చూస్తే సాఫ్ట్గా సాఫ్ట్వేర్ విద్యార్థిలాగా ఉంటాడు, కానీ లోపల అన్నీ కూడా బ్లేడ్ బ్యాచ్ కంటే దారుణమైన ఆలోచనలు ఉంటాయి ఆయన దగ్గర. అది ఏంటంటే ఆయన నడిచేటువంటి పార్టీని బట్టి. అలాంటి వాడు తెలుగుదేశం పార్టీలోకి వస్తే ఒక మంచి యంగ్ లీడర్గా ఆదర్శంగా ఉంటాడు. అక్కడ ఉన్నాడు కాబట్టి ఈ గంజాయి, డ్రగ్స్, గుడుంబ, లేకపోతే ఇంకా ఏదన్నా వీసాలు, సీసా మూతల మీద ఇలాంటి వ్యాపారాలు వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకు ఉంటాయి. ఆ పార్టీ అతన్ని ఎక్కడ ఉంచాలో, ఆ పార్టీ ఎలా వాడుకోవాలో కూడా వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి నేను చెప్పేది byreddy siddharth reddy ఏంటంటే, నువ్వు పులివెందుల కాదు కనుక ఇంకా ysrcp రాష్ట్రంలో మీ చక్కదనం, మీ అన్న చక్కదనం రాష్ట్ర ప్రజలు చూశారు కాబట్టి ఇంకా మళ్ళీ వస్తాడు అనేటువంటిది కళ, ఇంకా రాడు అనేది నిజం. అంతేకాకుండా రావాలని ప్రయత్నం చేయాలనుకోవటం కూడా దండగా అని నీకు తెలియజేస్తాను.